భారీ వర్షాలు ఏ రేంజ్లో కురుస్తున్నాయంటే ఆ రేంజ్లో కురుస్తున్నాయి. అదేదో సినిమాలో చెప్పినట్టుగా తగ్గేదేలే, ఏంది తగ్గేదేలే ఆగేదేలే. వర్షాలు కాస్త గ్యాప్ ఇస్తున్నాయి, మళ్ళా కుమ్మో కుమ్ము. పని చెరుపు తప్ప ఇంకేమీ లే. పడే వాన ఫుల్గా కొట్టి వదిలేసేదిలే. ఓ రేంజ్లో వానలు పడుతూనే ఉన్నాయి. చూస్తున్నారు కదా, చూపిస్తా చూడండి ఫ్రంట్ క్యామ్లో. నెల్లూరు జిల్లా మొత్తం ఇదే పరిస్థితిలో ఉంది. వాన పద్దెనిమిది నుంచి పద్దెనిమిది లేదు, ఇప్పుడే మొదలైంది ఒక హాఫ్ అన్ అవర్ నుంచి. ఇంకా ఎంతసేపు కురుస్తుంది, ఎప్పటిదాకా కురుస్తుంది, ఇది ఎప్పటిదాకా ఆగుతుందో కూడా తెలియడం లేదు. తగ్గేదేలే అనే రేంజ్లో వానలు పడుతూ ఉన్నాయి. చూద్దాం రండి పరిస్థితులు వాతావరణాలు ఎలా ఉన్నాయి ఏంటి అని. చూడండి, చూస్తున్నారు కదా, స్కూల్కి వెళ్ళే టైం ఇది. పిల్లలు ఇలాంటి టైంలో కూడా భలే ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇలాంటి టైంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ సమస్యలతో ముందుకు కొనసాగాల్సిన పరిస్థితి. చూస్తూ ఉండండి, చూస్తూ ఉండండి. ఎక్కడ పట్టినా అదే ద్వార ద్వారంలో ఉన్నాయి. చూస్తున్నారు కదా పరిసర ప్రాంతాలు ఎలా ఉన్నాయి అనేది. ఒక్క నిమిషం, ఫోన్ వస్తుంది. హలో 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 హలో, చెప్పండి. నేనా అదే ఇప్పుడే మీ ఊరు అదే ఏ ఇదల్లా మీ ఊరు దాటిన తర్వాత కడివేడి కాలనీ ఉంది చూసారా, ఆ కాలనీకి దగ్గరలో ఉన్నా. ఏమి ఇప్పుడు ఏమన్నారా? సర్లే ఇంటికి వచ్చి గలు గూడూరు. ఇప్పుడు ఏంటంటే టూ టౌన్లు జిఎస్ రాయలు సినిమా హాలు, ఫ్రూట్ షాప్ ఆడికి వచ్చి ఫోన్ చెయ్య, కలుద్దాం, మాట్లాడదాం. సరే. చూస్తున్నారు కదండి, అబ్బో వాన అయితే పడుతూనే ఉంది. ఈ వర్షానికి చాలా మంది సమస్యలు గురవుతూ ఉన్నారు.
స్కూల్ బస్సు వెళ్తూ ఉంది కదా, బస్సులో వెళ్ళే వాళ్ళకైతే ఏ సమస్య లేదు చెప్పాలంటే, పిల్లలకి కాబట్టి. అదే బస్సులు లేకుండా చూడండి, ఆటోలో వెళ్ళే వాళ్ళకి ప్రతి ఒక్కరికి సమస్యలే. ఉదయం లేచి పనులు చేసుకునే వాళ్ళకి సమస్యలతో ఇబ్బందులతో పడుతూనే ఉన్నారండి. అవునండి. హలో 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 చెప్పానక్క, గూడూరుకి వచ్చి కలుస్తానన్నాడు. గూడూరుకి వచ్చి కలుస్తానన్నాడులే. సరేనక్క. చూస్తున్నారు కదా, ఈ విధంగా వర్షాలు పడుతూ ఉన్నాయి. వర్షాలు పడడం మంచిదే, కానీ రైతులకు మాత్రం భలే నష్టం. వ్యవసాయం చేసే రైతులు భలే ఇబ్బందులు పడుతున్నారండి చెప్పాలంటే. పల్లెటూరులో విలేజ్ల్లో కొన్ని దిగళ్ళు అయితే రోడ్లు కూడా సరిగా లేవు, అవి నీళ్లతో నిండిపోయి బురద బురదగా ఉండడం వల్ల పిల్లలు స్కూళ్ళకి వెళ్ళాలన్నా, పని చేసుకునే వాళ్ళు పనులకి వెళ్ళాలన్నా కూడా భలే సమస్యలకు గురవుతున్నారు. ఇదేం వర్షాకాలం కూడా కాదు, వర్షాకాలం అయితే ఇది వేరు, వర్షాకాలమే కదా అని చెప్పి అందరూ లైట్ తీసుకుంటారు. కానీ ఇది వర్షాకాలం కాకపోయినా కూడా ఈ విధంగా వర్షాలు పడుతూ ఉండడం వల్ల, అందులో ఇది శీతాకాలం అవడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతూనే ఉన్నారు ఇప్పటికీ. ప్రతి ఒక్కరికి సమస్యేనండి. ఒకటి బస్సులో వెళ్ళే వాళ్ళు హ్యాపీగా బస్సులో వెళ్తున్నారు, కానీ వాళ్ళకు కూడా సమస్య, సరైన సమయానికి వెళ్ళలేకపోవడం, సరైన సమయానికి వెళ్ళలేకపోవడం, ఆ సమస్యలకు గురవుతున్నారు. ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు కావచ్చు, స్కూల్కి వెళ్ళేవాళ్ళు కావచ్చు, కాలేజీలకు వెళ్ళేవాళ్ళు కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమస్యకు గురవుతూనే ఉండాల్సి వస్తుంది. వర్షాలు మంచివే, కానీ పడాల్సిన సమయంలో పడకుండా ఎప్పుడు పడితే అప్పుడు పడితే చూడండి పిల్లలు రోడ్లో నిలబడుతూ ఉన్నారు. చూస్తున్నారు కదా, ఇలా స్కూల్కి వెళ్ళే వాళ్ళకి కావచ్చు, కాలేజీలకు వెళ్ళే వాళ్ళకి కావచ్చు, ఆల్రెడీ బస్సు సదుపాయం ఉండే వాళ్ళకి ఇళ్ళ కాడికి వచ్చి బస్సులు ఎక్కించుకొని పోతాయి, పెద్ద ఇబ్బంది సమస్యలు ఉండవు. కానీ బస్సుకి డబ్బులు కట్టే సదుపాయం లేక పిల్లల్ని కొంతమంది బైకుల్లో వదిలిపెట్టే వాళ్ళు ఉన్నారు, కొంతమంది వచ్చి తీసుకెళ్ళి నడిచి వదిలిపెట్టే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఏంటంటే మామూలు ఆ ఆటోలకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఇలా చాలా మంది ఉన్నారండి. ఇలా అనేక సమస్యలకు గురవుతూ వెళ్ళాల్సి వస్తుంది.
పైగా నిన్న ఒక్కరో తెరబిచ్చింది వాన, ఓకే ఇంకా ఉండదు, వర్షాలు ఇంక తగ్గినట్టేను, తెరబిచ్చినట్టేను అనుకుంటే మళ్ళా ఈ ఉదయాన్నే మొదలైనవి. చూస్తున్నారు కదా, రోజువారీ కూలీలకైతే పెద్ద సమస్య అండి ఈ వర్షాకాలం. వర్షాకాలాల్లో రోజువారీ కూలీలకైతే పెద్ద సమస్య. కానీ వర్షాకాలం అయితే దానికి తగ్గ సదుపాయాలను ఏర్పాటు చేసుకోవడము, ఇంకా వర్షాలు కురుస్తాయని దానికి తగ్గట్టు పది రూపాయలు డబ్బులు ఎత్తి పెట్టుకోవడము ఏదైనా చేసుకోగలరు. కానీ అటు ఇటుగా కాకుండా ఈ వర్షాలు కురవడం వల్ల కూలి పనులకు పోయే వాళ్ళు కూడా ఆగిపోవాల్సి వస్తుంది. ఇప్పుడు కమ్మి పనికి పోయేవాళ్ళు కట్టాలంటే, బిల్డింగ్ పనులకు కట్టాలంటే ఖచ్చితంగా వాన రాకుండా ఉండాలి. వానలో ఏ పని చేయలేరు. ఇంకా సిమెంట్ పని చేసేవాళ్ళు కావచ్చు, బేల్దారి పనులు చేసేవాళ్ళు కావచ్చు, ఇలా పనులు చేసేవాళ్ళు చాలామంది, ఆఖరికి మూటలు మోసేవాళ్ళ కాడి నుంచి చాలామందికి ఇటువంటి సమస్య ఎదురవుతూ ఉందండి. చూసారా, వాన అయితే పడుతూనే ఉంది. ఇలా ఇలా వర్షాకాలం మొదలవక ముందే వాన పడడం ఇది ఏ స్థాయికి, తీవ్రత స్థాయికి తీసుకెళ్తుందో. వాగులు వంకలు పొంగి పోలుస్తున్నాయి ఇప్పుడే. అలాంటిది ఈ వర్షాలు కానీ తీవ్ర స్థాయిలో కురవడం మొదలుపెట్టి ఇదే విధంగా కానీ కురిస్తే పరిస్థితులు ఏ స్థాయికి వెళుతాయి, ఏ స్థాయిలో పరిస్థితులు ఉంటాయో వాతావరణ సూచన చెప్పే మేరకు మూడు రోజులు రెండు రోజులు అని చెప్పి చెప్పారు. డిసెంబర్ మూడో తేదీకి గడువు పూర్తవుతుంది. డిసెంబర్ మూడో తేదీ దాకా వర్షాలు ఉన్నాయి, తర్వాత వర్షాలు ఉండవు అన్న స్థాయిలో చెప్పారు. కానీ ఇక్కడ చూస్తే వర్షాలు పడుతూనే ఉన్నాయి. సరే, నిన్న మూడో తేదీ వర్షం ఆగింది, ఇబ్బంది ఏ సమస్య లేదు అన్న ఆలోచనతో ఉన్నాము. కానీ తిరిగి అదే వర్షం తిరిగి ప్రారంభమైంది ఈరోజు పొద్దున్నే. ఇలా ప్రారంభమైన వాన రెండు రోజులు ఉంటుందా, మూడు రోజులు ఉంటుందా, దీని గడువు పొడిగించబడుతుందా, లేదు ఇదే స్థాయిలో ఉండబోతుందా అనేది తెలియడం లేదు. చూడండి, ఇలా వెళ్ళేటప్పుడు చూసారా, గొడుగు అడ్డం పెట్టుకొని మరి బైక్ తోలుకుంటూ వెళ్తున్నాడు పెద్ద ఆయన. ఇలా అంటే అప్పుడు ప్రమాదాలకు గురయ్యే అవకాశం కూడా ఉంది ఎక్కువగా. బైకుల వరకు వెళ్ళేవారు వారు rain కోట్లు ధరించి వెళ్ళండి, లేదు గొడుగు వేసుకొని వెళ్ళాలి అనుకునే వాళ్ళు అతివేగం లేకుండా నిదానంగా వెళ్ళండి. ప్రాణం కన్నా ఏది ఎక్కువ కాదు. ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లు చాలా ఎక్కువగానే జరుగుతూ ఉన్నాయి హైవే రోడ్లలో.
కనుక దయచేసి నిదానంగా వెళ్ళడం మంచిది. మీరు కూడా ఈ టైంలో బైకుల్లో వెళ్ళేటప్పుడు ఎక్కువ వేగంగా వెళ్ళినా కూడా బైక్ బ్రేక్ స్కిడ్ అవ్వడం, బైక్ సడన్గా ముందర బ్రేక్ కొట్టినప్పుడు బైక్ స్కిడ్ అవ్వడం, జారం రోడ్లు ఇలాంటివి చాలా జరుగుతూనే ఉంటాయి. గమనించగలరు, అర్థం చేసుకోండి. నేను మీ శ్రీనివాస్. ఇవాళ వర్షం పడుతూ ఉండడం వల్ల లైవ్ అందిస్తున్నాను. ఈ వర్షం స్థాయి తగ్గను, ఆగను, రాను, ఆగను, రాను, తగ్గేదేలే అనే రేంజ్లో పడుతూ ఉంది. ఇలాగే వర్షం పడుతూ ఉంటుందా, తీవ్రస్థాయికి చేరుకుంటుందా, ఆగుతుందా, ఈ రోజుతో తగ్గిపోతుందా, లేదు రేపు కూడా కొనసాగుతుందా ఇదే అనేది మనం చూడాల్సి ఉందండి. వాన అయితే ప్రస్తుతానికి మోస్తాదు తగ్గింది, సన్న తోర మాత్రమే పడుతూ ఉంది. సన్న తోర మాత్రమే పడుతూ ఉంది.